హలో అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి చామంతి పూలతో పూలమాల అనేది ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మనకు తక్కువ పూలు ఉన్నా సరే చక్కగా పూలమాలను అయితే రెడీ చేసుకోవచ్చండి. ముందుగా దీనికోసం ఇలా ఫ్రెష్గా ఉన్న పూలను అయితే తీసుకోవాలి. ఈ విధంగా పూలకు ఉన్న కాడలు అయితే మనకు అవసరం లేదండి, కాడలు మొత్తం తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కాడలు మొత్తం తీసేసుకున్న తర్వాత నేను ఇక్కడ దారం అయితే తీసుకున్నానండి. ఇట్లా దారాన్ని తీసుకుని ఈ విధంగా నేనైతే ఇక్కడ చైర్కి పెట్టేసి ఇలా 2 లేయర్స్ అయితే తీసుకున్నానండి. మీరు ఏదైనా సపోర్ట్కి పెట్టుకుని ఈ విధంగా దారాన్ని అయితే 2 లేయర్స్గా తీసుకోవాలన్నమాట. 2 లేయర్స్గా తీసుకున్న తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ మనకు రైట్ సైడ్ మన రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసి మనము దారాన్ని అయితే పొడవుగా వదులుకోవాలండి. మనకు ఎంత పొడవు కావాలనేది చూసుకొని, ఎందుకంటే ఈ దారం సపోర్ట్తోనే మనము పూలు అనేది అల్లుకుంటున్నాం అనమాట. అందుకనేసి ఈ విధంగా ముడి వేసేసుకొని ఈ విధంగా దారాన్ని అయితే వదులుకోవాలి. ఇప్పుడు ఈ 2 లేయర్స్ తీసుకున్నాం కదా దారాన్ని, ఈ 2 లేయర్స్ మధ్యలో నుంచి పువ్వును పెట్టేసి ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ మనం దారాన్ని వదులుకున్నాం కదా, ఆ దారాన్ని తీసుకొని ఈ 2 లేయర్స్ పట్టుకొని 2 లేయర్స్ కింద నుంచి మనం దారాన్ని పైకి తీసుకొని ఇలా లాగేస్తే మనకు ముడి అనేది పడిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్యలో పువ్వు పెట్టేసి ఇలా దారాన్ని తీసుకెళ్ళి 2 లేయర్స్ని ఒకటేసారి పట్టుకుని ఆ 2 లేయర్స్ కింద నుంచి మనం దారాన్ని అయితే ఈ విధంగా లాగాలన్నమాట. ఒక్కసారి ఇలా లాగేస్తే మనకు ముడి అనేది పడిపోతుందండి చక్కగా. సో అన్నీ కూడా ఈ విధంగా ఇలా అనమాట. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ విధంగా పువ్వును పెట్టేసి 2 లేయర్స్ను పట్టుకొని 2 లేయర్స్ కింద నుంచి మనము రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా దారాన్ని, ఆ దారాన్ని తీసుకుని లాగేస్తే ముడి పడిపోతుంది. ఈ విధంగా ముడి అనేది చక్కగా పడిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ పూలు ఉన్నా సరే మనము పూలమాలనైతే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అన్నీ కూడా ఇంకంతే, మనకు ఎంత లెంత్ కావాలో చూసుకొని ముందే దారాన్ని అయితే వదులుకోవాలండి. ఈ విధంగా మధ్యలో ఫ్లవర్స్ పెట్టేసి దారాన్ని రెండింటిని కలిపేసి 2 లేయర్స్ని ఆ 2 లేయర్స్ కింద నుంచి దారాన్ని లాగడం అంతే, ఇంకా ముడి అనేది పడిపోతుంది అనమాట. సో చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ పూలతోనే మనము పూలమాల అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. మనకు చామంతి పూలు అనేది కాడలు సరిగ్గా లేకపోతే ఫొటోస్కు పెట్టినప్పుడు కింద పడిపోవడము అలా జరుగుతుంటాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకు కాడలతోనే అవసరం లేదండి, చక్కగా పూలమాల అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అన్నీ కట్టేసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో వచ్చేసి 2 టైమ్స్ 3 టైమ్స్ మనకు ముడి వేసేసుకుంటే చక్కగా గట్టిగా ముడి అనేది పడిపోతుంది అనమాట. సో చూసారు కదా, పూలమాల అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. సో ఇక్కడ దారాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను.
ఒక 10 to 15 మినిట్స్లోనే మనము ఈ విధంగా పూలమాలను అయితే రెడీ చేసుకోవచ్చండి, తక్కువ పూలతోనే. సో ఇక్కడ నేనైతే కుంకుమతో అలంకరించుకుంటున్నానండి. చక్కగా మనకు చూడడానికి కూడా చాలా అందంగా కనబడుతుందనేసి ఇక్కడ ఎల్లో కలర్ ఉంది కదా, మనకు కుంకుమతో అలంకరించుకుంటే ఈ విధంగా రెడీ అయిందండి. సో చూశారు కదా, తక్కువ పూలతోనే నేను వచ్చేసి ఇక్కడ 9 పూలు అయితే తీసుకున్నానండి. 9 ఫ్లవర్స్ తోటి మనకు ఇంత లెంత్ వచ్చిందనమాట. ఇక మనకు ఎంత లెంత్ కావాలనేది చూసుకొని అంత లెంత్ ప్రకారం మనము పూలమాలను అయితే రెడీ చేసుకోవడమే. నా వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ చేయండి.